Hello hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? హాయ్ అండి, ఈ వీడియోలో నేను తీసుకున్న రీసెంట్గా తీసుకున్న డ్రెస్ అండి. ఫెస్టివల్ వస్తుంది కదా, మనకి ఫెస్టివల్ వచ్చినప్పుడు బడ్జెట్లో డ్రెస్ కావాలి, ఎక్కువ ప్రైస్ ఉండకూడదు, డ్రెస్ చాలా బాగుండాలి, మంచి కలరే ఉండాలి, ఇవన్నీ చాలా ఆలోచిస్తూ ఉంటాం కదా. దానికి బెస్ట్ అయితే సౌత్ ఇండియా అండి. ఆల్రెడీ నేను సౌత్ ఇండియాలో 4 టాప్స్ తీసుకున్నాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఈ డ్రెస్ ప్రైస్ ఎంతో గెస్ చేయండి, వీడియో లాస్ట్లో అయితే మీకు నేను చూపిస్తాను. గెస్ చేసి ముందుగా కామెంట్ చేయండి. ఇదైతే షరారా మోడల్ అండి. మనకి ఫ్రంట్ చూసారు కదా, ఫుల్ వర్క్ వచ్చింది. మనం ఇది ఫెస్టివల్కే కాదండి, ఏమైనా ఫంక్షన్స్ అది ఉన్నా కూడా ఈజీగా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. మళ్ళీ దీన్ని మెజర్మెంట్స్ ఏమీ చేసుకోకర్లేదండి, పర్ఫెక్ట్ ఫిట్టింగే ఉంది. ఓన్లీ హ్యాండ్స్ అటాచ్మెంట్ చేసుకుంటే చాలు. వీడియోలో చూసారు కదా, దీని ప్రైస్ 1700 ఉంది, కానీ 2 పీసెస్ కలిపి 1700 అండి. మనకి ఒకటే తీసుకుంటే హాఫ్ ప్రైస్ పడుతుంది. 1700ని బట్టి నేనైతే 2 డ్రెస్సెస్ తీసుకోలేదు, 1 డ్రెస్సే తీసుకున్నాను. ఈ ప్రైస్ అయితే మీకు తెలిసిపోయి ఉంటుంది కదా. అలాగే డ్రెస్ ఎలా ఉందో, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for support.